హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హారిక. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి బజాజ్ ఎలక్ట్రానిక్స్ కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాము. ఇది కాస్ట్ వచ్చేసి 51,500 అండి. అలాగే మోడల్ నంబర్ వచ్చేసి DFB532FP అండి. మోడల్ నంబర్ వచ్చేసి. ఇది మేము dishwasher తెప్పించుకున్నామండి. దీన్ని ఓపెన్ చేస్తున్నాం ఈరోజు. అలాగే ఇన్స్టాలేషన్ కూడా ఉంది ఈరోజే. demo చూపించడానికి వచ్చారు వాళ్ళు. అదంతా కూడా ఫుల్ వీడియో చూపిస్తాను. ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి, ఇది మొత్తం కూడా ఫుల్ వీడియో demo లో చూపిస్తామండి. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అంతా కూడా వివరించి చెప్తాము. ఇలా ఉందండి. ఈ 4 వచ్చినాయి, ఇక్కడ 2 వచ్చినాయి. ఇదంతా కూడా ఎలానో వాళ్ళు చెప్తారండి. నాకు ఇప్పుడు ఈజీ అయిపోతుందండి. ఇంకా నేను ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నా, ఇప్పుడు దీనికి వీలైందిగా. అదే ఫ్రెండ్స్, మళ్ళీ ఫుల్ వీడియో మొత్తం చూపిస్తాను. Okay friends, LG dishwasher ఇక్కడ వీళ్ళు demo చెప్తున్నారు.
On LG demo చెప్తున్నాము. ఎల్జీ dishwasher.
మీ పేరెంట్?
నా పేరు Kiran madam.
Okay okay, చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.
LG madam. ఇక్కడ
Power
power on off button madam.
Okay,
On అయింది పవర్.
అవును
ఇక్కడ ఆఫ్ చేసుకోవాలంటే మళ్ళీ ఇక్కడ వస్తే ఆఫ్ అయిపోతుంది. మనకు ఫస్ట్ వచ్చేసి లోపల ఎలాంటి ఐటమ్స్ ఎలా వాడాలనేది చూపిస్తాను మేడం.
అవును, ఓకే,
ఫస్ట్ వచ్చేసి మేడం ఇక్కడ మనకు ఇందులో ఇది ఇస్తారు మేడం dishwasher అంటే మనకు చిన్న పెద్ద స్పూన్లు కానీ ఎలాంటివి అయినా వేసుకొని పెట్టుకోవడానికి ఇది.
అవును, ఓకే
ఇది వచ్చేసి మేడం మనకు సాల్ట్ వేసుకోవడానికి ఇది.
ఓకే. అంటే బయటకి రాకుండా దాంట్లో మనం పాలు అట్లా పోస్తాం కదా, అలాంటిది అన్నట్టు.
అలా
ఇంకా
మేడం ఇది వచ్చేసి rack madam, lower rack upper rack. ఇక్కడ బటన్స్ వస్తే కిందికి వెళ్తుంది మనకు ఈ రెండు ఈ బటన్స్.
ఓకే, ఇక్కడ బటన్స్,
మళ్ళీ ఇది లేవడితే పైకి వచ్చేస్తుంది
ఓకే, అవి నొక్కి పట్టుకొని ఇంకా పైనకి లేపడము కిందికి లేపడము అది జరుగుతుంది అన్నట్టు.
కిందికంటే చేసి. ఓకే మేడం, ఇది వచ్చేసి మనకు మొత్తం మోబుల్ మేడం, బయటకు వచ్చేస్తుంది ఇది.
ఓకే
ఇక్కడ పెట్టేసుకుందాం. ఫస్ట్ చెప్తాను. ఇక్కడ మేడం ఇక్కడ వచ్చేసి మనకు ఎందుకంటే మేడం ఇక్కడ సాల్ట్ వేసుకోవాలి.
ఓకే, అది ఓపెన్ చేసి Okay,
1 kg salt, 1 kg water. ఇక్కడ మేడం ఇది వచ్చేసి మనకు డస్ట్ కలెక్టర్ మేడం. ఇది
ఆహా,
డస్ట్ అంటే ఇప్పుడు మనకు ఇందులో ఏంటంటే మనకు కరివేపాకు, టమాటో ఉంటాయి కదా మేడం, ఆ అంట్లు ఉంటే ఇందులో కలెక్ట్ చేస్తుంది.
ఏమైతే చిన్న ఏమన్నా అంట్లు, అన్నం మెతుకులు అలాంటివి.
ఇది తీసేసుకోవాలి.
ఓకే, అది కూడా తింపి తీయడమే, లాక్ సిస్టమ్ లాగా ఉంటుంది.
ఇక్కడ దింపాలి మేడం. ఇక్కడ ఇటు సైడ్ దింపేస్తే
అదే లాక్ సిస్టమ్ లాగా.
వచ్చేస్తే లాక్ సిస్టమ్.
అదే ఆరో మార్క్స్ ఉన్నాయి మనకు, దాన్ని ఫాలో అయితే సరిపోతుంది.
ఓకే, ఆర్ఎంఎక్స్ని.
ఇది ఇప్పుడు మనం ఓకే,
ఇక్కడ వచ్చేసి మనకు డిటర్జెంట్ మేడం. ఇక్కడ వచ్చేసి లిక్విడ్ మనం
ఇందులో లిక్విడ్ తీసుకోవాలి, ఇందులో డిటర్జెంట్.
డిటర్జెంట్
అంటే ఎంతెంత క్వాంటిటీ అది చెప్తారా ఒకసారి?
అంటే మనము దాన్ని బట్టి మేడం, డిటర్జెంట్ ఎంత అంటే ఒక కప్ లాగా ఉంటుంది, అది తీసుకుంటే సరిపోతుంది. ఇందులో
దాంట్లో వస్తాయా కప్పులు?
వస్తుంది మేడం.
ఓకే, కొలతకి దాంట్లో వస్తాయి కాబట్టి దాంతోనే తీసుకోవాలట.
తీసుకో 1 kg salt
kilo salt అన్నది కదా, అది ఎంతవరకు వస్తుంది మనకి? అంటే 1 మంత్ వరకా?
మేడం, 1 మంత్ వరకు madam, every 1 month.
okay, 1 month 1 month తీసుకోవాలి ఎక్స్ట్రా. మళ్ళీ దీంట్లో ప్లాస్టిక్ ఐటమ్స్ అలాంటివి ఏమైనా వేస్తే మెల్ట్ అయిపోతాయా?
అవును మేడం.
అంటే క్వాలిటీ లేని అలా
వేయద్దు మేడం అలాంటి
గ్లాసెస్ అంటే కాన్సువి అలాంటివి ఏవేవి పెట్టుకోవచ్చు దీంట్లో?
మేడం.
గ్లాస్ ఐటమ్.
చెప్తాను మేడం, అదంతా చెప్తాను demo, మీకు demo లో మొత్తం ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే ఓకే. మళ్ళీ
ఇక్కడ వచ్చేసి మేడం మనకు ప్లేట్స్ అని ఏమన్నా చాలా ఎక్కువ ఉన్నాయంటే ఈ ఫోల్డింగ్ చేసి ఇక్కడ వన్ సైడ్ కావు.
అవును, ఫోల్డ్ వన్ సైడ్ అయితే వన్ సైడ్ కావు, ఫోల్డ్. అవును
ఇక్కడ అంటే ఇక్కడ బౌల్స్ లాంటి పెద్ద బౌల్స్ లాంటి ఇక్కడ పెట్టుకోవాలి.
అవును, గిన్నెలు.
ఇక్కడ ప్లేట్స్ అంటే నిలబెట్టేటివి ఉంటాయి కదా మేడం, అవి ఇక్కడ పెట్టుకోవాలి.
అవును, ఓకే.
ఇందులో వచ్చేసి మేడం మనకు ఇందులో కూడా ఫోల్డ్ అవుతాయి. ఇవి పైకి లేపితే స్పూన్స్ అంతగా లేవంటే ఇందులో పెట్టుకోవాలి. ఎట్లా పెట్టుకోవాలంటే కింద ఫ్యాన్స్ ఇవి తగలకుండా పెట్టుకోవాలి స్పూన్స్.
అవును, ఓకే ఓకే,
ఇందులో దీనికి తగలకుండా స్పూన్స్ పెట్టుకోవాలి.
అవును.
ఇక్కడ కూడా మనకు ఫోల్డింగ్ అవుతాయి మేడం.
ఇప్పుడు స్పూన్స్ అనేవి మనం ఇలా పొడుగు ఇలా కూడా పెట్టుకోవచ్చు, పడుకోబెట్టినట్టు పెట్టద్దు.
అలా పెట్టద్దు మేడం, ఇందులోనే వేసుకోవాలి స్పూన్స్.
అవునా? అంటే మరి లాంగ్ ఉంటాయి కదా, అప్పుడు కింద తగిలే అవకాశం ఉంటుందా?
పెద్ద స్పూన్స్ పెద్ద స్పూన్స్ పెట్టడానికి ఉన్నాయి కదా మేడం, ఇది ఇందులో వేసుకోవచ్చు.
అలా ఎలా అంటారు?
మరీ పెద్ద ఉంటే ఇలాంటి లాంగ్ ఉంటే ఇలా పెట్టేసుకోండి.
అలా అంటలేదు, ఇప్పుడు ఇలాంటివి నేను అనేది,
ఇలా లాంగ్ ఇంత పెద్ద ఉంటే ఇలా పెట్టేసుకోండి.
నేను అదే అంటున్నా, లాంగ్వి. అది చిన్నవి మనం టీ స్పూన్స్ అంటాం కదా, టీ స్పూన్స్.
మనము ఎంత పొడవు పెడతాం మేడం. ఒకవేళ మనకు తెలియకుండా ఇలా పెడితే అక్కడ కొట్టేస్తుంది, ఇక్కడ తాకేస్తుంది.
అవును, తగులుతాయి. అవును అవును, ఈ ఫ్యాన్లకి తగిలితే ప్లాస్టిక్ కాబట్టి, ఫైబర్ కాబట్టి ఇరిగిపోయే అవకాశం ఉంటుంది.
వాటర్ అది స్ప్రే చేసే కాబట్టి ఇరిగిపోతాయి. తీసుకుంటాం.
మేడం. ఫస్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు demo చెప్తున్నాను ఎలా వాడాలి ఏంది అనేది. ఫస్ట్ వచ్చేసి ఆటో మేడం. ఆటోలో మనకు అన్ని రకాల అన్ని ఉన్నాయి అన్నప్పుడు ఆటోలో పెట్టుకోవాలి.
మిక్స్డ్ బాసనలు.
మిక్స్డ్ ఇన్సెంటివ్ అంటే మేడం మనకు ఎక్కువ మురికి ఉన్నవి అనుకుంటే ఇన్సెంటివ్.
ఓకే. అంటే ఎక్కువ మాడినాయా?
మాడినవి ఏంటంటే కొద్దిగా మనం లైట్గా వాష్ చేసి పెట్టాలి.
ఓకే
అంటే ఎక్కువ మురికి ఉన్నాయంటే ఇన్సెంటివ్లో పెట్టుకోవాలి.
ఓకే.
డెలికేట్ అంటే మేడం గ్లాస్ ఐటమ్స్ అంటే ఎక్కువ వెయిట్ లేకుండా ఉంటాయి కదా డెలికేట్, అదే మేడం.
గ్లాస్ ఐటమ్స్ కాన్సువి. ఓకే.
రీఫ్రెష్ అంటే మేడం మనకి ఇప్పుడు అంటే అల్మారాలో కానీ ఏమన్నా పాతవి ఉన్నవి అంటే రీఫ్రెష్.
ఓకే.
ఇకో
అంటే ఇది ఏం ఐటమ్స్ కిందకి వస్తాయి మనకు రీఫ్రెష్ అన్నప్పుడు? రీఫ్రెష్ అన్నప్పుడు
అంటే మనం లోపల అంటే పాతవి ఏవి వాడని ఉంటే రీఫ్రెష్ చేసుకోవడం
ఓకే, మళ్ళీ మళ్ళీ కడుక్కోవడానికి కోసం పెట్టుకుంటే ఒకవేళ అది యూజ్ చేసుకోవాలి మనం.
యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇకో అంటే power save, water save madam మనకి ఇకో.
ఆహా. ఓకే.
టర్బో వాష్ అంటే ఇప్పుడు మనకు తొందరగా వాష్ అవ్వడం,
ఆహా.
స్పీడ్ వాష్, ఎక్కువ టైం తీసుకోకుండా 1 hour 30 minutesలో వాష్ అయిపోతుంది.
అంటే ఎక్కువ టైం తీసుకోకుండా తొందర టైంలో. ఓకే.
డౌన్లోడ్ సైకిల్ అంటే బయట మనము కడుక్కునే లోపల వాష్ చేస్తుంది డౌన్లోడ్ సైకిల్.
ఆహా. అంటే బయట ఆల్రెడీ కడిగినవి మనకి ఇంకా
మనం నార్మల్గా అడుగుతాం కదా మేడం, లోపల వాష్ చేసేస్తుంది అది నార్మల్.
ఓకే. మొత్తం డ్రై అయిపోయి అదంతా ప్రాసెస్.
సో ఇక్కడ చెప్తున్నాను madam, dual zone.
Dual zone.
Dual zone అంటే రెండు జోన్లు, కింద పైన. డువెల్ జోన్ అంటే మేడం కింద పైన డువెల్ జోన్, కింద పైన dual zone madam.
పైన అవును. ఓకే. Okay.
Off load అన్నప్పుడు మన పైన పైన ఆరో మార్క్ చూపిస్తుంది కదండి ఇక్కడ, పైన పైన ఓన్లీ పైన మట్టుకే ఆఫ్ లోడ్.
అవును. ఓహో,
మళ్ళీ ఇంకోటి వస్తే కింది కింది చూపిస్తుంది.
దాంట్లోనే. ఆహా, ఇక్కడ మనకు ఓకే యారో మార్క్స్ ఉన్నాయా?
యారో మ్యాక్స్ రెండు ఉన్నావు,
దీన్ని మనము వన్ టైం ఫస్ట్ స్టార్టింగ్ ఇది వస్తే ఇది పైన అన్నట్టు, కిందికి చూస్తుంది కాబట్టి కిందిది.
పైన జోను, కింద అంటే కింది జోను.
ఓకే. సేవరా?
ఎనర్జీ సేవర్ అంటే చెప్పాను కదా మేడం, వాటర్ పవర్ సేవింగ్ అది కూడా ఎనర్జీ సేవర్స్ ఉంటాయి.
ఓకే. అవును.
స్ట్రీమ్ ఇప్పుడు
ఆవిరి.
మనకి ఎక్కువ స్ట్రీమ్ సరిపోతలేదు అంటే ఇప్పుడు ఇందులో అవుతుంది, ఇందులో స్ట్రీమ్ తోటి ఆటోమేటిక్ స్ట్రీమ్ తోటి అయిపోతుంది మేడం. కానీ స్ట్రీమ్ తోటి మనకు సరిపోతలేదు అంటే మనం స్ట్రీమ్ సెట్ చేసుకోవాలి. ఇక్కడ స్ట్రీమ్ సెట్ చేసుకుంటే స్ట్రీమ్ వచ్చేస్తుందండి. స్ట్రీమ్ ఇక్కడ పెట్టుకొని స్ట్రీమ్ పెట్టుకొని స్టార్ట్ ఒత్తుకుంటే స్ట్రీమ్ స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
హై టెంపరేచర్, మాకు టెంపరేచర్ సరిపోతలేదంటే ఇక్కడ మేడం హై టెంపరేచర్ పెట్టుకొని షార్ట్ ఎత్తుకుంటే హై టెంపరేచర్ అయిపోతుంది.
అవును. ఓకే,
ఎక్కువ ఎక్కువ వేడితో వాష్ అవుతుంది అనమాట.
వేడి నీళ్ళతోనా?
వేడి నీళ్ళతోటి. ఎక్స్ట్రా డ్రై అంటే ఇప్పుడు మనకు నార్మల్గా డ్రై అయిపోయింది మేడం, ఇప్పుడు డ్రై సరిపోవట్లేదు, కొద్దిగా వాటర్ లాగా ఉన్నదంటే డ్రై పెట్టుకొని షార్ట్ ఎత్తుకుంటే ఎక్స్ట్రా మొత్తం అలా అయిపోతాయి.
ఆరడం మొత్తం గిన్నెలన్నీ కూడా మనం సేమ్ మనం ఆరిన తర్వాత ఎట్లా పెట్టుకుంటామో ఆ కబోర్డ్ లో అలా చేసుకోవాలనుకుంటే మళ్ళీ మళ్ళీ పెట్టుకోవాలట.
ఇక్కడ మేడం డిలే ఏంటంటే ఇప్పుడు మనం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తున్నాం,
Delay start, wifi అంతోని wifi mode.
వైఫై కాకుండా Delay start madam. ఇప్పుడు మనం ఫంక్షన్కి వెళ్తున్నాము, 6 తర్వాత వస్తాము.
ఓకే, అవును అవును.
ఇక్కడ 6 అవర్స్ వచ్చింది, ఇక్కడ 6 అవర్స్ వచ్చింది మేడం. ఇక్కడ ఆన్ పెట్టుకొని డిలే అని పెట్టుకొని షార్ట్ ఎత్తుకొని ఫంక్షన్కి వెళ్తే మనం 6 గంటల తర్వాత వస్తూ ఉన్నప్పుడు 5 అవర్స్ దాకా మిషన్ స్టార్ట్ కాదు.
ఓకే,
5 అవర్స్ తర్వాత మిషన్ స్టార్ట్ అయ్యి 6th hours వచ్చేసరికి మిషన్ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయి ఉంటుంది. వచ్చి తీసేసుకోవడమే.
కానీ అన్ని ఆప్షన్లు కూడా మనం అన్ని సెట్ చేసుకుని వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, అయిపోయిందట demo మొత్తం. అంత వివరంగా చెప్పాడు. మరి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
స్టోర్లో టాబ్లెట్స్ లేవండి, ఆన్లైన్లోనే దొరుకుతున్నాయి.